శాండల్వుడ్ బ్యూటీ పూజా హెగ్డేకి ఈ మధ్య వేదాంతం బాగా వంటబట్టినట్టుంది. రీసెంట్ గా ఓ ఇంటర్వ్యూలో ఈ ముద్దుగుమ్మ పలికిన చిలక పలుకుల్లో వేదాంత ధోరణి చూసి విస్తుపోతున్నారు సినీ క్రిటిక్స్. అల వైకుంఠపురంలో చిత్రంతో ఇండస్ట్రీ హిట్ ని అందుకున్న ఈ అందాల భామ బుట్టబొమ్మగా తెలుగునాట పాపులర్ అయిపోయింది. ఆచార్య మూవీ ఫ్లాప్ అయింది. రాధేశ్యామ్ మూవీ కూడా పరాజయాన్ని పొందింది. బీస్ట్ చిత్రం ఆశించిన ఫలితాన్ని ఇవ్వలేదు. ఇక హిందీలో సర్కస్ మూవీ బోల్తా కొట్టింది. దాంతో పూజా హెగ్డేకి వైరాగ్యం కలిగి వేదాంతాన్ని వల్లిస్తోంది. ఆ ఇంటర్వ్యూలో ఆమె మాటలు విని సినీ ప్రియులు కూడా నివ్వెరపోతున్నారు. ఇంతకీ పూజా హెగ్డే ఏమంటోందంటే, జీవితంలో ఏదీ మన చేతుల్లో ఉండదు. మనం చేసే పని నుంచి ఎలాంటి ఫలితం వచ్చినా స్వీకరించాలి. పర్సనల్ గా కానీ కెరీర్ విషయంలో కానీ కొన్ని నిర్ణయాలు మన చేతుల్లో ఉండవు. నా సినిమాలు పరాజయం పొందాయని కొందరు విమర్శిస్తున్నారు. ఏవైనా తప్పులు జరిగితే చెప్పండి, సరిదిద్దుకుంటాను. తప్పుల నుంచి పాఠాలు నేర్చుకునే నేను ఈ స్థాయికి వచ్చాను. మన నిర్ణయాల వల్ల ఏదో ఒక రోజు మన జీవితం పరిపూర్ణమవుతుంది. ఇలా చెప్పుకొచ్చింది పూజా హెగ్డే. మహేష్ సరసన నటిస్తున్న కొత్త సినిమాపైనే ఎన్నో ఆశలు పెట్టుకుంది ఈ ముద్దుగుమ్మ. ఆ ఆశ అయినా నెరవేరుతుందేమో చూడాలి మరి.